నమస్తే, this is Murthy from Visakhapatnam. అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే ప్రతి ఇంట, ముఖ్యంగా తెలుగువారి ఇంట ఒక ముత్యాల పంట అని చెప్పొచ్చు. అటువంటి ఈ సంక్రాంతి దినము అందరికీ, అందరి ఇళ్లల్లోనూ అందరి హృదయాల్లోనూ అద్భుతమైన ఆడంబరాలు జరిపించుకోవాలని, జరుపుకోవాలని మనసారా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, పిల్ల పాపలతోటి అందరూ హ్యాపీగా జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ హృదయపూర్వక సంక్రాంతి కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు. ఎందుకంటే ఆల్రెడీ భోగి అయిపోయింది కదండి, అందుకని అలాగంటున్నాను. సింపుల్గా హృదయపూర్వక భోగి శుభాకాంక్షలు అనుకోండి, లేకపోతే పొంగల్ శుభాకాంక్షలు అనుకోండి, ఓకేనా? ఈ నేపథ్యంలో ఈరోజు సంక్రాంతి కదండి. సంక్రాంతి అయినా దీపావళి ఏ రోజైనా సరే మార్నింగ్ కాస్త అలా వాకింగ్ అని చెప్పి మద్దిలపాలెం మా ఇంటి దగ్గర నుండి ఆంధ్ర యూనివర్సిటీలోకి వాకింగ్ బయలుదేరాను. ఈ మధ్యలో తారసపడ్డ విషయాలు చిన్న చిన్నగా మీకు చూపిస్తుంటాను, చూడండి, ఆస్వాదించండి. అంటే విశాఖపట్నంలో మెయిన్ బస్ స్టాండ్ ఒకటి ఉంటుంది ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర. అది కాకుండా ఇది మద్దిలపాలెం బస్ స్టాండ్ అంటే ఒక సబ్ బస్ స్టాండ్ అనమాట. ఇది NH 5 అంటే శ్రీకాకుళం ఇలా ఇచ్చాపురం టువర్డ్స్ ఒరిస్సా వెళ్ళే రోడ్డు అనమాట ఇది. అంటే ఆడి పండగ వచ్చేసింది కాబట్టి చాలామంది నిన్న మొన్నే వెళ్ళిపోయారు వాళ్ళ తమ తమ వాళ్ళకి. ఒక రకంగా చెప్పాలంటే పట్టణాలన్నీ ఖాళీ అయిపోయాయని చెప్పాలి. కానీ నేను అనుకూల పరిస్థితులు అననుకూల పరిస్థితుల్లో విశాఖపట్నంలో ఉండవలసి వచ్చింది. లేదంటే నేను కూడా మా స్వగ్రామం తణుకు వెళ్ళవలసి వచ్చేది. చూడండి, ఎప్పుడూ రణఘన ధ్వనులతోటి కిక్కిరిసిపోయి మద్దిలపాలెం సర్కిల్ ఎంత నిర్మానుష్యంగా అనిపిస్తుందో, జనసందోహం లేక. అంటే కాస్త ఎర్లీ మార్నింగ్ కదా, ఆ రకంగా ఆ ఎఫెక్ట్ కూడా ఉందనుకోండి. ఏదేమైనప్పటికీ ఈ పండగ ఎఫెక్ట్ అనేది పట్టణాలపై ఎక్కడ నుంచి ఎందుకు ఉండదండి. ఎందుకంటే పట్టణాలంటే ఎక్కడి నుంచి వచ్చి రకరకాల పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. ఆ రకంగా అందరూ వారి వారి ఊళ్ళకి మరి వెళ్తారు కదా. ఇదిగోండి, మాది సిఎంఆర్ సెంటర్ కదా, ఎదురుగా Andhra University engineering college compound. అంటే ఇక్కడ ఈ పల్లెటూరి శోభను ఇక్కడ పట్టణవాసులు కలిగించేందుకు గాను జీవీఎల్ సంక్రాంతి వేడుకలండి. జీవీఎల్ గారు అంటే ఏం లేదండి, ఒక పొలిటీషియన్ ఆయన, అంటే బీజేపీ లీడరు. ఆయన ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో చేస్తున్నారు. అటువైపు నడుచుకుంటూ వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లోకి రాగానే ఫస్ట్ ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఎన్సిసి ఆఫీసు. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ఉన్న టౌన్లో అంటే విశాఖపట్నాన్ని ముఖ్యంగా చెప్పాలంటే ప్రధానంగా గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్యుపై చేసాయండి. విశాఖపట్నం టౌన్ అంతా గవర్నమెంట్ ల్యాండ్స్. అంటే ఒక ప్రక్క రైల్వే, ఒక ప్రక్క పోర్టు, ఒక పక్క నుంచి నేవీ వాళ్ళు, ఒక ప్రక్కన జియోలాజికల్ వారు, సరిగ్గా నడిబొడ్లో ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర దగ్గర 1000 ఎకరాలంతా గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్యుపై చేసినాయి. అయినప్పటికీ జనసందోహంతో విశాఖపట్నం పరిగెడుతూనే ఉంది, అభివృద్ధి పథంలో నడుస్తూనే ఉంది. నడడం కాదు, పరిగెడుతుంది ఒక రకంగా చెప్పాలంటే. ఆ రకంగా ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో ఏ చిన్న మీటింగ్ అవ్వాలన్నా ఇక్కడ చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. ఆ గ్రౌండ్ని ఈ రకంగా వాడుకుంటూ ఉంటారు. రీసెంట్గా మన ప్రధానమంత్రి గారు వచ్చారు, మీటింగ్ చేశారు, తెలుసు కదండి. దగ్గర దగ్గర 2 లక్షల కోట్ల అభివృద్ధి పనులకి శంకుస్థాపన ఇక్కడే జరిగింది. అటువంటి గ్రౌండ్లో ఇప్పుడు మన సంక్రాంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. వెళ్దాం, చూద్దాం. ఇంకొక విషయం ఏంటంటే నా వ్యాఖ్యానం కాస్త ఆయాసపడుతున్నట్టుగా ఉంటుందండి. కాకపోతే నేను అందరు యూట్యూబర్లాగా నుంచొని గ్రాఫిక్ ఇమేజ్లు అటువంటి ఏం చేయను, అంటే షూటింగ్ అంతా నుంచొని చేయను. నా వాకింగ్ చేసుకుంటూ మధ్యలో కనబడే తారసపడే విషయాలన్నీ మీతో ముచ్చటిస్తూ ఉంటాను. కాబట్టి మరి నడుస్తున్నప్పుడు ఎవరికైనా ఆయాసం వస్తుంది కదండి, మరి నేను మానవ మాత్రమే కదా, కాబట్టి కాస్త సర్దుబాటు చేసుకోండి. ఇదిగోండి, ఇది టెన్నిస్ కోర్ట్ అనమాట. ఏ గ్రౌండ్లో హెచ్యుబి అంటే కొత్తగా కంపెనీస్ ఉంటాయి కదా, అంటే స్టార్టప్ కంపెనీస్ వాళ్ళకి అటువంటి వాళ్ళకి చిన్న కోచింగ్ ఇచ్చే వ్యవహారం అనుకోవచ్చు ఒక రకంగా చెప్పండి. ఈ బిల్డింగ్లో ఏయూ వాళ్ళది India's top ranked university incubator. ఇదిగోండి లెఫ్ట్లో హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్ అనమాట. చూడండి అన్నీ నిర్మానుష్యం అయిపోయినాయి, ఖాళీ అయిపోయినాయి. ఒక పెట్ట మనిషి లేడు, అంతా హాలిడేస్ కదండి, ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు అంతా.
నేను చూసారా, ఏర్పాట్లు అయితే టెంట్లు హడావిడి చాలా ఎక్కువగా ఉంది. అంటే పల్లెటూరులో అయితే కోడి పందాలు ఇటువంటి అంటే అక్కడ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నగరంలో కాస్త ఇంచుమించు పోలి ఉన్నట్లుగా. ఇవన్నీ చెప్పాను కదండి ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో. ఈ గ్రౌండ్లో ఒక భాగంలో ఇప్పుడు ఈ సంక్రాంతి సంబరాలు పెడుతున్నారు. ఈ గ్రౌండ్కి బార్డర్లో చెట్లు నాటారండి, అది కొద్దిగా హర్షించదగ్గ విషయం. అంటే నేటి చెట్లు మొక్కలు, ఇప్పుడు మొక్కలు, ఈ మొక్కలు రేపటికి చెట్లుగా మారుతాయి. I mean భావితరాలకి ఇటువంటివి జరిగితే చాలా హర్షించదగ్గ విషయం. అంటే ఈ ముఖ్యంగా ఈ పట్టణాల్లో పెరిగిపోతున్న ఈ కాలుష్య భూతానికి సరైన పరిష్కారం ఏంటంటే ఇలా చెట్లు పెంచడమని నేను అవుతా అనుకుంటున్నాను. అంతకన్నా మనం ఏం చేయలేం కదా, వెహికల్ తగ్గించడం కుదరదు. చూడండి ఢిల్లీ ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి, పొల్యూషన్ పెరిగిపోయి. అక్కడైతే మీకు తెలియదే ఉంది మొత్తం. అంటే ప్రతి ఒక్కళ్ళకి కారు, మ్యాక్సిమం కారు బైక్ ఉంటుందంటే ఆ పొల్యూషన్కి చేసేదేం లేక డే బై డే అంటే ఆర్టీవీ వారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఇంకా ఒక చిన్న అంటే సమస్యకి పరిష్కారం వెళ్ళరా అంటే ప్రతిరోజు కారు తీయడానికి వీల్లేదు. ఒకరోజు నేను తీస్తే ఇంకొక రోజు మీరు తీయాలి, అంటే డే బై డే అనమాట. అంటే ఆడ్ నెంబరు ఈవెన్ నెంబర్ వాళ్ళు పెట్టుకున్నారండి. ఒక రకంగా చెప్పాలంటే మీకు అర్థమయ్యేలాగా అంటే మన డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది కదా, వెహికల్ నెంబరు. ఆ వెహికల్ నెంబర్లో ఈవెన్ నెంబర్లు అంటే 2, 4, 6, 8 ఉంటాయి కదా, అటువంటి నెంబర్లన్నీ సోమవారం డ్రైవ్ చేయాలి. మిగిలిన 1, 3, 5, 7, 9 ఇటువంటి నెంబర్లతో ఎండింగ్ అయ్యే లేకపోతే స్టార్ట్ అయ్యే అటువంటి వాళ్ళు మంగళవారం డ్రైవ్ చేయాలి. ఒకరోజు మంగళవారం, ఒకరోజు బుధవారం, అంటే డే బై డే అనమాట. ఏదో రకంగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. అంతవరకు తెచ్చుకోకుండా ఉన్నంతలో ఇటువంటి చర్యలు తీసుకుంటే అంతా బాగుంటుంది కదండి. చూడండి ఎంత బాగుందో, ఇక్కడ ఈవెంట్ పెట్టారు. అంటే చాలా కష్టసాధ్యం అండి అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ఇప్పుడు టెంపుల్ సెట్ వేశారనమాట. హిందూ సంస్కృతికి, అంటే భారతదేశ సంస్కృతి, హిందూ కదండి, మన భారతదేశం అంటేనే హిందుత్వానికి ప్రతీక. ఇప్పుడు ఈ మధ్యలో నేను అన్య మత సంస్కృతుల్ని తీసుకురావడం లేదు, కానీ ఆ సంస్కృతి సాంప్రదాయాలకి భారతదేశం ఒక పుట్టినిల్లు అని చెప్పాలా ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు, కానీ చాలా చాలా బాగుంది. చూశారు కదా, వీలైతే లోపలికి వెళ్దాం.
వావ్, చాలా బాగుందండి. అంటే ఇది రాత్రి 12 గంటల దాకా సాగుతుందండి. మార్నింగ్ 10 గంటలకి స్టార్ట్ అయింది నిన్న. అంటే భోగి కదా, స్టాల్స్ ఇవన్నీ జన సంతోషంతో. ఇవన్నీ పక్కన ఎద్దు జీవీఎల్ వారంటే ఇవన్నీ సంక్రాంతి అసలైన వేడుకంతా నిన్న అయిపోయినట్టుందండి. బ్రదర్ అయిపోయిందండి ఈవెంట్
ఇంకా ఉన్నాయి సార్.
మొత్తం, ఎవరు లేరు. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుద్ది?
అవుతుంది, స్టార్ట్ అయిపోతుంది 9, 10 గంటలు స్టార్ట్ అయిపోతుంది.
అది మెయిన్ ఈవెంట్ నిన్న అయినట్టుంది. ఓపెనింగ్ కదా,
నిన్న ఫుల్ మనిషి ఉన్నారు సాయంకాలం వచ్చేసి.
ఓపెనింగ్ సెరమనీ కదా, చాలామంది వచ్చి ఉంటారు.
మొన్న నుంచి ఓపెన్ ఉంది.
నేటి గజ దొంగలు గతంలో లాగా ఇళ్లలో చొరబడలేదు. కొత్త తరహా సైబర్ దొంగలు. ఏమండి ఈ సైబర్ దొంగలు ఏదో చిన్న హోర్డింగ్ పెట్టారండి. ఇదిగోండి జీవీఎల్ వారంటే ఆయనే, అంటే ఈ యొక్క ఎగ్జిబిషన్ రూపకర్త అనమాట. బాగుందండి. మధ్యలో భోగి పండుగ వేశారు, జెయింట్ వీల్ పెట్టారు. ఎక్కడికి వెళ్ళినా ఈ వీధి కుక్కల స్వైరవిహారం మాత్రం తప్పుతలేదండి మాకు వైజాగ్లో. చాలా ఘోరంగా ఉంది. వాటిని నిర్మూలిద్దారంటే జీవకారుణ్య సంఘం వాళ్ళు, అంటే మానవ హక్కుల సంఘమే కాదు జీవకారుణ్య సంఘం అని చెప్పి మూగ జీవాలని ఆదుకునే ఒక ఆర్గనైజేషన్ అనమాట. మరి వాళ్ళకు కాస్త అడ్డొస్తున్నారు ఆ వీధి కుక్కల్ని నాశనం చేద్దారంటే. అదే ఎర్లీ మార్నింగ్ కదా, అంత నిర్మానుష్యంగా ఉంది. కాస్త ఒక 2 గంటలు అయితే ఒక రకంగా ఉంటుంది వ్యవహారం ఇక్కడ. ఇదిగోండి ఈవెంట్లు జరుగుతాయన్నమాట. డాన్స్ ప్రోగ్రాంలు, కల్చరల్ యాక్టివిటీస్ అన్నిటికీ ఒక డయాస. ఎద్దులు. వావ్, నమో వెంకటేశ, నమో శ్రీనివాస, నమో పద్మనాభ వల్లభ నమో నమః. ఒక చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి సెట్ చేశారండి. జై వెంకటేశ్వర నమః.